అత్తగారు శారద ఆరోగ్యం బాగోక హాస్పిటల్లో ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత ఆమె ఆరోగ్యం మెరుగుపడి ఇంటికి తిరిగొస్తుంది. కానీ డాక్టర్లు ఆమెను ఎక్కువగా పనిచేయొద్దని చెప్పటంతో శారద భర్త ప్రసాద్ ఒక పని మనిషిని ఏర్పాటు చేస్తాడు. ఆమె రోజూ పనంతా అయిపోయిన తర్వాత శారద దగ్గర కూర్చొని మాట్లాడుతూ ఉంటుంది.
ఏంటనమ్మా ఈ మధ్య అసలు ఎవరు కూడా గొడవలు పడట్లేదు. గొడవలు లేకుండా జీవితం ఉంటే అసలు బాగోదు కదా. నేను ఎప్పుడు అనుకుంటాను బాగా గొడవలుండే ఇంట్లోకి పని మనిషిగా వెళ్ళాలని.
ఆ మాటలు విని శారద చాలా ఆశ్చర్యంగా చాలా చిరాగ్గా ఇలా అంటుంది.
ఎవరైనా ప్రశాంతంగా ఉండే ఇంట్లో ఉండాలని కోరుకుంటారు గాని గొడవలుగా ఉండే ఇంట్లో ఉండాలని కోరుకునే మొదటి వ్యక్తి నిన్నే చూస్తున్నానే. ఇంకో విషయం చెప్పనమ్మా, నా మొగుడు నాతో గొడవ పడడం లేదని విడాకులు ఇస్తానని చెప్పాను. ఆ రోజు నుంచి మా ఆయన నన్ను రోజు తిడతానే ఉన్నాడు. నేను కూడా ఆయన తిడతానే ఉన్నాను. నీకు అదేం ఆనందమే, నీలాంటి దాన్ని నేను ఎప్పుడు చూడలేదమ్మా. చాలా విచిత్రంగా ఉన్నావు నువ్వు.
అందుకు కాంతం పెద్దగా నవ్వుకుంటుంది. ఇంతలో ఒక జేసీబీ శబ్దం వినపడుతుంది. జేసీబీ అత్తగారి ఇంటి ముందున్న ఖాళీ స్థలాన్ని శుభ్రం చేస్తూ ఉంటుంది. ఆ శబ్దానికి శారద,
ఓసే కాంతం, ఏదో ఇంటి ముందు శబ్దం చేస్తుంది చూసిరాపో.
కాంతం సరే అని చెప్పి ఇంటి ముందుకు వెళ్ళి చూస్తుంది. అక్కడ జేసీబీ శుభ్రం చేస్తూ ఉండటం చూసి అక్కడికి వెళ్ళి విషయం ఏంటో కనుక్కుంటుంది. విషయం తెలుసుకుని సరాసరి అత్తగారి దగ్గరికి వస్తుంది.
ఏమి లేదమ్మగారు, మీ ఇంటి ముందు ఖాళీ స్థలం ఉంది కదూ, ఆ స్థలం ఎవరో కొనుగోలు చేసి పెద్ద ఇల్లు కడుతున్నారట. అంత పెద్ద స్థలం ఎవరు కొన్నారు? అంత పెద్ద స్థలంలో అంత ఇల్లు కట్టడం అంటే మాటలు కాదు, బాగా డబ్బున్నాళ్లే కడతారు. నిజమేనమ్మా, నాకు కూడా ఖచ్చితంగా పని దొరుకుతుంది. మీ ఇంట్లో ఆ ఇంట్లో రెండిళ్లలో పని చేసుకుంటే డబ్బులు ఎక్కువ వస్తాయి. అక్కడైనా గొడవలుంటే బాగుండు. ఓసే కాంతం, ఇక ఈ రోజు నువ్వు వెళ్ళి రేపు తొందరగా వచ్చి, రేపు తొందరగా రాకపోతే నీ పని చెప్తా.
కాంతం వస్తానమ్మా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆ ఖాళీ స్థలం శుభ్రం చేయటం పూర్తవుతుంది. రోజులు గడుస్తూ ఉండగానే ఇల్లు కూడా కడతారు. ఆ ఇల్లు అద్దాలతో మిలమిలా మెరిసిపోతూ ఉంటుంది. శారద ఆ ఇంటిని చూసి
ఇంటి ఓనర్ ఎవరో గాని ఒక్కసారైనా చూడాలని ఆశగా ఉంది. అట్టాంటాళ్ళతో పరిచయం పెంచుకుంటే మనకి గౌరవం పెరుగుద్ది.
అని ఎదురు చూస్తూ ఉంటుంది. కానీ అక్కడికి ఎవరో వచ్చి వెళ్ళిపోతారు. గృహప్రవేశం కూడా పూర్తయిపోతుంది. గృహప్రవేశం పూర్తయిన తర్వాత నుంచి కొన్ని రోజులు ఎవ్వరూ అక్కడికి రారు. ఆ తర్వాత ఒక కుటుంబం అక్కడికి వస్తుంది. మహేష్ శాంతిల కుటుంబం. వాళ్ళని చూసిన అత్తగారు
మీరేనా ఓనర్లో?
అని అడుగుతుంది. అందుకు వాళ్ళు, మేం ఓనర్లు కాదు, వేరే వాళ్ళున్నారు, మేం పై పోర్షన్లో అద్దెకొచ్చాము, వాళ్ళు కొన్ని రోజుల్లోనే కింద పోర్షన్కి వస్తారంట అని చెప్తారు.
అవునా, సర్లేండి, మేము ఎదురింట్లో ఉంటాము. ఏదైనా అవసరం అయితే చెప్పండి. మీకు పని మనిషి కావాలన్నా కూడా చెప్పండి.
పర్వాలేదండి, మాకు పని చేయటానికి ఈరోజు పని మనిషి వస్తానని చెప్పింది. ఇంకేమైనా అవసరమైతే ఖచ్చితంగా మీతో చెప్తాం. అందుకు శారద నవ్వుతూ సమాధానం చెప్తుంది. ఆ తర్వాత శారద ఆ ఇంటి రెంట్ గురించి అడుగుతుంది.
రెండు చాలా తక్కువే అండి, కేవలం ఆరు వేలు మాత్రమే.
ఆ మాట వినగానే శారద ఆశ్చర్యపోతుంది.
ఏంటి ఇంత పెద్ద అద్దాల మేడ కేవలం ఆరు వేల రూపాయలా? మీ ఓనర్ నిజంగా చాలా మంచోళ్ళలాగున్నారు. అవునండి, వాళ్ళు చాలా కష్టపడి పైకొచ్చినోళ్ళు. వాళ్ళకి డబ్బు విలువ, మనిషి యొక్క కష్టం విలువ తెలుసు. అందుకే మాకు చాలా తక్కువకి అద్దెకిచ్చారు. ఎవరో వాళ్ళు చాలా మంచోళ్ళలాగున్నారు.
అని మాట్లాడుతూ ఉండగానే anamika అక్కడికి వస్తుంది. anamikaని చూసిన శారద
మీ పని మనిషి వస్తున్నట్టుంది, నేను వెళ్తున్నాను.
అని అక్కడి నుంచి వెళ్తుంది. మహేష్ వాళ్ళు శారదని పిలుస్తూ ఉంటారు. కానీ ఆమె నేను వెళ్తున్నాను, మళ్ళీ వచ్చి మాట్లాడతానులేండి అంటూ చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇక మహేష్ శాంతిలతో కలిసి anamika ఇంట్లోకి వెళ్తుంది. ఇక శారద చాలా కోపంగా అటు ఇటు తిరుగుతున్న సమయంలో కాంతం అక్కడికి వస్తుంది.
బోన్లో పడ్డ ఎలకలాగా అటు ఇటు తిరుగుతున్నారండి, ఏం జరిగింది? నాకేం జరగలేదు గాని నీకే నష్టం జరిగింది. నా కోళ్ళ anamika ఉంది కదా, అదే మా పెద్ద కొడుకు ఒక పేదింటి అమ్మాయిని చేసుకున్నాడు కదా, అది నీ పోస్ట్కి ఎసరబెట్టింది. ఏంటమ్మా సరిగ్గా చెప్పండి, నాకు అర్థం అవ్వట్లేదు. అబ్బా, ఎదురుగా ఇంట్లోకి అద్దెకు కుటుంబం వచ్చింది. వాళ్ళింట్లో పని మనిషిగా anamika పనిచేస్తుంది. పోనీలే అమ్మగారు, అమ్మాయి కూడా బతకాలిగా. అవునులే పాపం, నాలుగేళ్లలో పని చేస్తేనే బతుకుద్ది. మా వాడికి ఉద్యోగం కూడా లేదుగా, అందుకెట్ట కష్టపడుతున్నట్టుంది. అయినా వాడికి అసలు కర్మ ఏంటో నా మాట విన్నట్లయితే బాగా డబ్బు నమ్మైతే పెళ్లి చేసేదాన్ని. వచ్చిన కట్నం డబ్బులతో మంచి బిజినెస్ పెట్టుకుని సంతోషంగా ఉండేవాళ్ళు.
ఆ మాటలకి కాంతం ఏమీ మాట్లాడకుండా తన పని తాను చేసుకుంటూ ఉంటుంది. చాలా సమయం తర్వాత కాంతం అక్కడి నుంచి బయటకొచ్చేస్తుంది. అప్పుడే ఎదురింట్లో ఉన్న శాంతి ఆమెను పిలుస్తుంది. కాంతం ఆమె దగ్గరికి వెళ్తుంది.
ఏంటమ్మా పిలిచారు? ఏమీ లేదమ్మా, మా దగ్గర పనిచేసే పని మనిషి మానేసింది. ఈ రోజు నుంచి మీరు పనిలో చేరగలరా? ఎందుకు చేరనమ్మా, పదండే, మీ ఇంటిని నా ఇంట్లాగా చూసుకుంటాను.
అని తనతో పాటు ఇంట్లోకి వెళ్తుంది. ఇంట్లో ఉన్న anamikaని చూసి
ఏంటమ్మా పని మనిషి ఇక్కడే ఉంది కదా, పని మనిషి రావట్లేదని అంటున్నారు. anamika గారు మీరింట్లో పని చేయడం లేదా అండి?
ఆ మాటలు వినగానే వాళ్ళిద్దరూ చాలా ఆశ్చర్యపోతారు.
కాంతం, ఇప్పుడు నేను పని చేయడానికి వెళ్ళడం లేదు. మా ఆయనకి మంచి ఉద్యోగం వచ్చింది. కొంత డబ్బుతో వ్యాపారం మొదలుపెట్టాం. వ్యాపారం బాగా సక్సెస్ అవ్వడంతో ఇప్పుడు బాగానే ఉంటున్నాం. ఇంకా ఇళ్లలో పనికి వెళ్ళడం లేదు. నిజానికి ఇక్కడికే పని కోసం వచ్చాను, కానీ వీళ్ళు నన్ను పనిలో పెట్టుకోవట్లేదు. ఇంకా పనిలో ఎందుకులే అమ్మా, ఇప్పుడు బాగానే సంపాదించుకుంటున్నారుగా. మీ ఆయనకు కూడా ఉద్యోగం వచ్చింది, అటంటప్పుడు ఎందుకు పనికి వెళ్ళడం చెప్పండి.
అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా అసలు మీ ఇద్దరు ఇలా ఎందుకు మాట్లాడుకుంటున్నారో నాకు అసలు ఏమీ అర్థం కావట్లేదు
ఇందులో అర్థం కాపోవడానికి ఏముందండి? మీ ఇంటి ఎదురుగా ఉన్నది మా అత్త వాళ్ళ ఇల్లు. నా భర్త రమేష్ది నాది ప్రేమ వివాహం. అందుకే మాకు డబ్బు లేదని మా అత్తగారు మమ్మల్ని ఇంట్లోకి రానివ్వట్లేదు. మేం బయటికెళ్ళి వేరే కాపురం పెట్టుకున్నాం. అతను ఉద్యోగం లేని సమయంలో నేను ఇళ్లలో పనులకు వెళ్లేదాన్ని. అలా నాకు ఈ కాంతం పరిచయం అయింది.
అంటూ anamika జరిగిన విషయం మొత్తం చెప్తుంది. అది విన్న శాంతి
మీరు చాలా కష్టపడ్డారు కనుక ఇప్పుడు ఇంత పెద్ద బిల్డింగ్ కట్టి అద్దెకిచ్చారు.
ఆ మాట వినగానే కాంతం ఆశ్చర్యపోతుంది.
ఏంటి ఈ బిల్డింగ్ anamika వాళ్ళదా?
అందుకు శాంతి అవును అని సమాధానం చెప్తుంది.
anamika అమ్మాయి గురు, ఇప్పుడు మీరు మీ అత్తల కంటే బాగా డబ్బున్నోళ్ళు. ఇప్పుడు మీ అత్తగారు నోరు మూత పడిపోద్దులేండి.
ఆ మాటలకి anamika ఏమీ మాట్లాడదు. ఇక కాంతం పని ముగించుకొని అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉండగా
కాంతం, ఏమీ అనుకోకుండా నాకు ఇంట్లో సాయం చేయడానికి రేపు వస్తావా? మేము ఇంటికి వచ్చేస్తున్నాం. రేపు మా ఆయన కూడా ఉండట్లేదు, ఇల్లు సర్దడానికి వస్తావని అడుగుతున్నాను. ఎందుకు రానమ్మాయి గారు, తప్పకుండా వస్తాను. ఎందుకు నువ్వు నన్ను అమ్మాయి గారని పిలుస్తున్నావు? anamika అనే పిలువు. మాకు డబ్బులు మాత్రమే వచ్చాయి, అంతేగాని పొగ రాలేదు.
ఆ మాటలకి కాంతం నవ్వుతూ సరే అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరుసటి రోజు anamika కాంతం ఇద్దరు ఇల్లు సర్దుతూ ఉండగా శారద చూస్తుంది. కాంతం అక్కడ పని ముగించుకొని శారద వాళ్ళింటికెళ్తుంది.
ఏంటి దాని దగ్గర పనిచేస్తున్నావు? కొంపదీసి అద్దెకేమైనా ఇక్కడ దిగుతున్నారా? అయినా ఆరు వేల రూపాయలు వాళ్ళేం కడతారులే. అద్దె కట్టాల్సిన అవసరం వాళ్ళకేటమ్మా, ఇల్లే వాళ్ళదే.
ఆ మాట వినగానే అత్తగారు ఆశ్చర్యపోయి, మతిపోయిందా ఏంటి, దానికి ఇంత పెద్ద ఇల్లు ఎక్కడి నుంచి వచ్చింది అని అడుగుతుంది. అప్పుడు కాంతం జరిగిన విషయం అంతా వివరంగా చెప్తుంది. ఆ మాటలు విన్న శారద
పోనీలే, వాళ్ళు బాగుపడ్డారు. ఎక్కడున్నాళ్ళు సంతోషంగా ఉంటే అంతే చాలు. భలే మాటలు మారుతారమ్మా మీరు. anamikaకు మాత్రం డబ్బు వచ్చినా రాకపోయినా ఎప్పుడు ఒకేలాగుంది. మీరు anamika వాళ్ళకి డబ్బు రాగానే భలే మాటలు మార్చేస్తున్నారే. ఎప్పుడు ఆమె తిడతా శాపనర్థాలు పెట్టి మీరు మంచి కోరుకుంటున్నారంటే భలేగుందమ్మా. ఏంటే తిట్ల దండకం మొదలెట్టావు? నోరు మూసుకుని వెళ్ళి పని చేసుకో. ఉన్నది చెప్తే ఎందుకంత ఉలుకుపాటు?
అని కోపంగా కాంతం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శారద ఎలా అయినా anamika వాళ్ళ దగ్గరకు వెళ్ళాలని ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కానీ కాంతం మాత్రం అడ్డుకుంటూ ఉంటుంది. ఎందుకంటే anamika వాళ్ళ కుటుంబం చాలా సంతోషంగా ఉంటుంది. ఆమె అడుగు పెడితే మళ్లీ వాళ్ళ కాపురంలో నిప్పులు పోస్తుందనే ఉద్దేశంతో శారదని anamika దగ్గరికి చేరనివ్వదు. ఇక కొన్ని రోజుల తర్వాత కాంతం పూర్తిగా శారద దగ్గర పని మానేసి anamika దగ్గరే పనిలోకి చేరుతుంది. ఇక అప్పటి నుంచి శారద అసలు ఆ ఇంట్లోకి వెళ్ళటానికి సాధ్యం లేకుండా పోతుంది. ఏదేమైనా శారద లాంటి స్వార్థపరులు anamika లాంటి మంచి వాళ్ల దగ్గర చేరకపోవటమే మంచిది. ఇలాంటి మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.
Anamika కుటుంబంలో anamika మరిది శేఖర్కి పెళ్లి జరుగుతుంది. అవని అనే అమ్మాయి కొత్త కోడలుగా ఇంట్లో అడుగుపెట్టింది. ఇంట్లో అడుగుపెట్టిన మొదటి రోజు anamika,
చూడమ్మా అవని, నీకు ఇంట్లో ఉన్న మనుషుల గురించి ఒక విషయం చెప్పాలి.
అవని ఏంటో చెప్పక్కా అని తనతో మాట్లాడుతూ ఉండగానే శారద, అవని నువ్వెక్కడున్నావు, నీతో పనుంది రా అంటూ ఆమెను తీసుకుని వెళ్ళిపోతుంది. ఆ రోజు అవనితో చెప్పాలి అనుకున్న విషయం చెప్పలేకపోతుంది anamika. ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు ఉదయం anamika వంటగదిలో వంట చేస్తూ ఉంటుంది. అవని తన గదిలో నిద్రపోతూ ఉంటుంది. నిద్రపోతున్న అవనికి కమ్మటి సువాసన రావటంతో ఒక్కసారిగా నిద్రలేస్తుంది.
అబ్బా, వంటగది నుంచి కమ్మటాసన వస్తుంది. anamika అక్కేదో వంట చేస్తున్నట్టుంది. పాపం తనకి కొంచెం సహాయం చేసినట్టుంటుంది. అలా వెళ్ళడం మంచిది
అనుకొని అలా వంటగది వైపు వస్తుంది. వంటగదిలో అత్తయ్య శారద, మామయ్య ప్రసాదు, తన భర్త శేఖర్, anamika ముగ్గురు పిల్లలు నవ్య, భవ్య, హరీషు, anamika భర్త రమేష్ అందరూ కూడా కూర్చుని తింటూ ఉంటారు. వాళ్ళందరినీ చూడగానే కొంచెం కంగారుగా అవని తన మనసులో
వీళ్ళందరూ ఏంటి ఇలా వంటగదిలోనే కూర్చొని తింటున్నారు? అక్కడ డైనింగ్ టేబుల్ ఉంది కదా, అక్కడ కూర్చొని తినొచ్చు కదా
అని అనుకుంటుంది. తన వచ్చిన సంగతి కూడా వాళ్ళెవరూ పట్టించుకోలేదు. anamika మాత్రం,
అవని, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావో నాకు తెలుసు. నువ్వు ఇప్పుడు ఇక్కడ పనిచేయాల్సిన అవసరం లేదు, కానీ ముందు మొహం కడుక్కొనిరా, దోశలు వేస్తాను తిందుగాని. అక్క, ఇంట్లో అందరూ తిన్న తర్వాత మనిద్దరం కలిసి తిందామక్క. సర్లే అవని.
అని చెప్తుంది. ఇక వాళ్ళందరూ కూడా అక్కడి నుంచి తిని ఎవరిపాటికి వాళ్ళు వాళ్ళ వాళ్ళ గదుల్లోకి వెళ్ళిపోతారు. కొంత సమయం తర్వాత దోశలు వేసుకుని anamika డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తుంది. ఇంతలో అవని కూడా అక్కడికి వస్తుంది. వాళ్ళిద్దరూ కూడా దోశలు తింటూ ఉంటారు. అవని దోశలు తిని చాలా బాగున్నాయక్క, దోశలు చట్నీ చాలా రుచిగా ఉన్నాయని చెప్తుంది
చాలా thanks అవని. అన్నట్టు నీకు విషయం చెప్పడం మర్చిపోయాను. ఏంటక్కా చెప్పు, పర్వాలేదు
అని anamika ఏదో చెప్పబోతూ ఉండగా ఇంతలో అత్తగారు శారద అక్కడికొచ్చింది.
అమ్మాయి anamika, జంతికలు సున్నుండలు ఎక్కడ పెట్టా? మీ మావయ్య మీ ఆయన అడుగుతున్నారు. నేను వాటిని మీ గదిలోనే పెట్టాను అత్తయ్య. వంటగదిలో చీమలు పడుతున్నాయి, అక్కడ చీమల చాక్పీస్ రాసి మీ గదిలోనే పెట్టాను.
అత్తగారు సరే అని చెప్పి గదిలోకి వెళ్ళి వాటిని తీసుకుని తింటూ ఉంటుంది. ఆమె తింటూనే అక్కడున్న మగవాళ్ళకి పిల్లలకి పెడుతుంది. వాళ్ళు కూడా వాటిని తింటూ ఉంటారు. అవనికి అదంతా చాలా విచిత్రంగా అనిపిస్తుంది.
ఏంటక్క వీళ్ళు ఇందాకే కదా టిఫిన్ చేశారు, మళ్ళీ ఇవన్నీ తింటున్నారు. నాకు అయోమయంగా ఉంది. నువ్వేదో తెలివైన అమ్మాయివని నేను అనుకున్నాను, అస్సలు కాదు. ఈ పాటికే మొత్తం అర్థమయ్యే ఉంటుంది అనుకున్నా, అర్థం కాలేదు పాపం. సరేలే, నేను చెప్తాను విను.
అని అనటంతో అవని చాలా శ్రద్ధగా తను చెప్పే మాటలు వింటుంది.
చూడవని, మన ఫ్యామిలీ అంతా ఒక తిండిబోతు ఫ్యామిలీ. వాళ్ళు ఎప్పుడు తింటూనే ఉంటారు. ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునేంత వరకు తిండి తిండి తిండి, ఇది తప్ప మరొక ప్రపంచం ఉండదు. వీళ్ళకి వండి పెట్టలేక నా ప్రాణం పోతుంది. ఇప్పుడు నువ్వు నాకు సహాయం చేయడానికి వచ్చినట్టు అనిపిస్తుంది తెలుసా. పొరపాటును కూడా వాళ్ళకి వంటలు బాగా చేస్తారని మాత్రం చెప్పొద్దు. అలా చెప్పావంటే నీ పని గోవిందా.
ఆ మాట వినగానే అవని చాలా కంగారు పడిపోతుంది.
అక్క, నాకు వంటలు బాగా వచ్చని తెలిసిన తర్వాతే అత్తగారు నన్ను ఇంటికి కోడలుగా చేసుకున్నారు. నువ్వేమో నన్ను భయపెట్టేస్తున్నావు అక్క. ఇందులో భయపడాల్సిన అవసరం ఏముంది? నీకు కొత్త కాబట్టి కొంచెం మొదట్లో కొత్తగానే అనిపిస్తుంది, తర్వాత అంతా అలవాటైపోతుందిలే. నేను ఇంటికి వచ్చిన దగ్గర నుండి అలాగే అలవాటు పడిపోయాను, నువ్వు కూడా అంతే. అక్క, అసలు వీళ్ళు పొద్దున్న లేచిన దగ్గర నుండి ఏమేం చేస్తారు ఒక్కసారి చెప్పవా? ముందే తెలుసుకుంటే మంచిది, లేదంటే వీళ్ళందరూ ఆకలితో ఉండినా కూడా నన్ను తినేస్తారేమో.
ఆ మాటలకి anamika పెద్దగా నవ్వుకుంటూ సరే చెప్తాను విను అంటూ చెప్పటం మొదలు పెడుతుంది. ఇంతలో అత్తగారు తన గది నుండి బయట డైనింగ్ టేబుల్ దగ్గరున్న అనామికతో, అమ్మాయి anamika, జ్యూస్ తయారు చేశావా? చేస్తే కొంచెం అందరికీ జ్యూస్ ఇవ్వమ్మా అని అంటుంది.
అత్తయ్య, టీ తాకుండా జ్యూస్ ఏంటి? టీ తాగిన తర్వాత కదా మీరు జ్యూస్ తాగుతారు. అయ్యో, నా మతి మరుపు మండా. సరే, టీ తీసుకొచ్చిన తర్వాత జ్యూస్ తీసుకురా తల్లి. అన్నట్టు అవని టిఫిన్ చేస్తుందా లేదా అడుగుదాం అనుకుంటున్నా, మర్చిపోతున్నా. ఆ, ఇద్దరం కలిసి టిఫిన్ చేస్తున్నాం అత్తయ్య.
అత్తగారు మంచిది అని సమాధానం చెప్తుంది. ఇక అవని చాలా ఆశ్చర్యంగా అనామికాని చూస్తుంది.
అబ్బా అవని, చూసించాలు కానీ అన్నట్టు నీకేదో చెప్తున్నాను. ఆ, గుర్తొచ్చింది. పొద్దున్న అందరూ నిద్రలేచి వాకింగ్కి వెళ్తారు. వాళ్ళ వాకింగ్కి వెళ్ళి తిరిగొచ్చి వాళ్ళకి కావాల్సిన టిఫిన్స్ అవి అడుగుతూ ఉంటారు. దోశని, చపాతీ, పూరి, ఇడ్లీ, వీటిలో ఏదైనా ఒకటి. అందరూ టిఫిన్స్ అవి చేసిన తర్వాత ఒక పది నిమిషాల పాటు గ్యాప్ ఇస్తారు. తర్వాత ఇంట్లో ఉన్న స్వీట్స్ కానీ హాట్స్ కానీ అన్నీ కలిపి కొట్టేస్తారు. మళ్ళీ ఒక పది నిమిషాలకి గ్యాప్ ఇస్తారు. అందరూ టీలు తాగుతారు. ఆ తర్వాత ఒక అరగంట గ్యాప్ ఇస్తారు. అందరూ కలిసి జ్యూస్ తాగుతారు. ఇక అదిగో ఇదిగో అనేప్పటికీ మధ్యాహ్నం పన్నెండు గంటలైపోతుంది. అప్పుడు వాళ్ళకి కావాల్సిన వంటలు ఏంటా అని చెప్తారు. అన్నీ మనం సిద్ధం చేసుకోవాలి. ఒంటి గంట కల్లా అందరూ భోజనాలు చేస్తారు. ఒక రెండు గంటలు నిద్రపోతారు. మళ్ళీ మూడింటికి లేస్తారు. అందరూ టీలు తాగుతారు. కాస్త సమయం తర్వాత స్నాక్స్ తింటారు. ఇక సాయంత్రం మళ్ళీ టీ తాగి వాకింగ్కి వెళ్తారు. వాకింగ్ నుంచి తిరిగొచ్చి జ్యూస్ తాగుతారు. మళ్ళీ రాత్రికి అందరికీ చపాతీలు కావాలి. అవి తిన్న తర్వాత మళ్ళీ రాత్రి పది గంటలకి పాలు తాగి పడుకుంటారు.
అదంతా చెప్తూ ఉంటే అవని విని చాలా కంగారు పడిపోతుంది.
వామ్మో, ఈ నీకు ఇవన్నీ చేయడానికి ఓపిక ఎక్కడి నుంచి వస్తుంది అక్క? కొంపదీసి నువ్వు కూడా వాళ్ళలాగే చేస్తూనే తింటున్నావా ఏంటి? నేనంత పెద్ద తిండిపోతుని కాదమ్మా. నేను బ్రతకడం కోసం తింటున్నాను, తినటం కోసం మాత్రం బ్రతకట్లేదు.
పోయి పోయి నేను ఈ ఫ్యామిలీలో పడ్డానో ఏంటో. పోనీ లెక్క, ఇంత పెద్ద సమస్యలో కూడా సంతోషకరమైన విషయం ఏంటంటే నాకు నువ్వు తోడుగా ఉన్నావు. రెండు రోజుల తర్వాత నీకు టార్చర్ మొదలవుతుంది, రెడీగా ఉండు
అని చెప్పి anamika అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నిజంగానే రెండు రోజుల తర్వాత anamika చెప్పినట్టుగానే శారద ఎవరెవరికి ఏం కావాలో మధ్యాహ్నం భోజనంలోకి అవనికి లిస్టు చెప్పి వెళ్తుంది. శారద అలా వెళ్తూ వెళ్తూ
ఇవన్నీ నీకెందుకు చెప్తున్నానంటే కొత్త కోళ్ళ చేతి వంట అందరు రుచి చూడాలని అనుకుంటున్నారు, అందుకే చెబుతున్నా. అర్థమైంది అనుకుంటాను. అవునక్క, నాకు బాగా అర్థమైంది. అవని, నీకు మతే ఏమన్నా పోయిందా? నన్ను అక్క అంటున్నావేంటి? క్షమించండి అత్తయ్య, అత్తయ్య అన్నపోయి అక్క అనేశాను. అయినా మీరు చూడ్డానికి నాకు అక్కలాగే ఉన్నారు కదా, బయట అందరూ అదే చెప్పుకుంటున్నారు
ఆ మాటకి శారద చాలా మురిసిపోతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. anamika నవ్వుకుంటూ, ఆమెకెన్ని బిస్కెట్లేసినా తిండి విషయంలో ఏమాత్రం తగ్గదు, నీకు పనులు చెప్పకుండా అస్సలుండదు, వంటలన్నీ నువ్వే చెయ్యి, ఇక నీకు కొంచెం హెల్ప్ చేస్తానులే అని చెప్తుంది. ఇక అవని చచ్చినట్టు వంటలన్నీ సిద్ధం చేసి అందరికీ వడ్డిస్తుంది. అందరూ అది తిని చాలా బావుంది అని పొగుడుతారు. వాళ్ళందరూ భోజనం చేసి వెళ్ళిపోయిన తర్వాత తోటికోడలిద్దరూ భోజనం చేస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు.
అమ్మో, ఒక్కరోజు వీళ్ళందరికీ వండి పెట్టేప్పటికి నా పని అయిపోయింది. నువ్వు ఎక్కడ ఎలా కాపురం చేస్తున్నావు నాకు అర్థం కావట్లేదు అక్క. ఇలాంటి తిండిపోతు కుటుంబాన్ని నేనెక్కడా చూడలేదమ్మా. పెళ్ళైన కొత్తలో నేను ఇలాగా అనుకున్నా, ఇప్పుడు అలవాటైపోయిందిలే. కానీ నాకు ఒక డౌట్ అక్క, మీరెప్పుడు ఇరవై నాలుగు గంటలు తింటూనే ఉంటారు కదా, మరి వీళ్ళకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? అత్తయ్య చెప్పినట్టు నీకు నిజంగానే మర్చిపోయింది. ఏంటక్క నువ్వు కూడా అలాగే అంటున్నావు? మరి లేకపోతే ఏంటి, మీ బావగారు మా మరిదిగారు ఇద్దరు సాఫ్ట్వేర్ జాబులు చేస్తూ సంపాదిస్తున్నారు, మంచి ప్యాకేజీలు తీసుకుంటున్నారు. అదృష్టం ఏంటంటే వాళ్ళకి వర్క్ ఫ్రమ్ హోమ్ కావటం. ఇక మావయ్య గారికి కొన్ని బిజినెస్లున్నాయి, అవన్నీ మనుషులతో మెయింటైన్ చేస్తూ ఉంటున్నారు. ఇక మన పిల్లల రాక్షస సంగతి అయితే ఇప్పుడు స్కూళ్ళకు సెలవు కనుక ఇంట్లోనే ఉంటున్నారు. స్కూల్కి వెళ్ళిన తర్వాత కొంత శ్రమ మనకు తగ్గుద్దిలే. ఏంటక్కా, ఈ కుటుంబాన్ని చూసిన తర్వాత అన్నీ మర్చిపోతున్నాను, పిచ్చిదాన్ని అయిపోతున్నాను, భయంగా ఉంది. లేదంటే వీళ్ళలాగా తిండి పిచ్చిదాన్ని అవుతానేమో భయమేస్తుంది. అలాంటి అవకాశం వాళ్ళు చచ్చినా ఇవ్వర్లే. నువ్వు చేసిన వంట చాలా బాగుంది కదా, ఒకరోజు నీ చేత వంట చేపిస్తారు, నా చేత ఇంటి పని చేపిస్తారు. ఈ పనులన్నీ అయిపోయేటప్పటికి మనం ఎప్పుడు తినాలి, మనం తినే సమయం కూడా ఆకలి కూడా చచ్చిపోతుంది.
ఆ మాటలకి అవని నిజమే అంటుంది. ఇక పాపం తోటికోడలిద్దరూ కూడా ఆ ఇంట్లో వాళ్ళందరికీ వండి పెట్టడంలోనే వాళ్ళ సమయం అంతా గడిచిపోతుంది. పాపం ఆ కొత్త కోడలు చేసేదేమీ లేక అలాగే అనామికతో పాటు కలిసి కాలాన్ని గడుపుతూ ఉంటుంది. ఎన్ని బాధలు ఎన్ని సమస్యలు వచ్చినా కానీ ఆ కుటుంబం వాళ్ళు మాత్రం తిండిని అస్సలు ఆపేవాళ్ళు కాదు. కొన్ని రోజులకి ఆ కొత్త కోడలికి కూడా అలవాటైపోయింది. అంతా భరిస్తూ అలా వాళ్ళతో కలిసి ఉండిపోతుంది.